భర్తకు తెలియకుండా భార్య చేసే తప్పులు కానీ, భార్యకు తెలియకుండా భర్త చేసే తప్పులు కానీ, అలాగే పిల్లలు చేసే తప్పులు కానీ అన్ని కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. అందుకనే మీ క్రియలన్నీ నాకు తెలుసు అంటున్నాడు. అంటే ముఖ్యంగా మన గురించి మాట్లాడుకుందాం, అంటే రక్షణ పొందినటువంటి మన గురించి మాట్లాడుకుందాం. రక్షణ లేనటువంటి వారి గురించి మనం మాట్లాడుకోవద్దు. రక్షణ పొందుకున్నాం కాబట్టి ఏంటంటే గతంలో మన యొక్క పాత జీవితం అంటే పాప జీవితాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు దగ్గరకు వస్తే మనకి నూతన జీవితం, మంచి జీవితం దొరుకుతుంది, శాశ్వత జీవితం దొరుకుతుంది. కాబట్టి మరి ఆ జీవితంలో అన్ని శ్రమలు, కష్టాలు, భయం భయం జీవితం అని ఆ జీవితాన్ని, పాత జీవితాన్ని విడిచిపెట్టి మనము క్రీస్తులో కొత్త జీవితాన్ని ప్రారంభించాము. అదేంటంటే ఇక నుంచి నేను ఏ తప్పు చేయను, ఏ అబద్ధము ఆడను, వాక్యానికి లోబడి నేను జీవిస్తానని యేసుక్రీస్తు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎలా బ్రతికి ఆయన యొక్క జీవితానికి మనకు మార్గదర్శిగా, ఒక సాదృశ్యంగా చూపించి వెళ్ళాడు, అలా నేను కూడా జీవిస్తానని దేవునికి మాట ఇచ్చి బాప్తీసం తీసుకున్నటువంటి మన క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను, రక్షణ పొందినటువంటి వారి గురించి. కాబట్టి దేవుడు మన యొక్క జీవితం అంటే మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడవడిక, మనం చేస్తున్న ప్రతి క్రియలను ఆయన తెలుసు అంటున్నాడు. మీరు చేసే ప్రతి క్రియ నాకు తెలుసు అన్నాడు. తప్పించుకుంటారా ఎవరైనా?
తప్పించుకోలేదు.
మాటలు మాత్రం తొందరగా చెప్పేస్తాం. ఒకసారి మన హృదయమే చేసి చెప్పండి. అలాగే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఎంతమంది ఉన్నారన్నది కాదు, ఎంత యథార్థంగా దేవుని కొరకు బ్రతుకుతున్నారు అనేది ముఖ్యం. కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎవరో నోవా దినాల్లో ఎంతమంది బ్రతికారు?
కుటుంబం ఎనిమిది ఎనిమిది
ఎంతమంది బ్రతికారు? ఎనమండుగురే బ్రతికారు. ఎంతమంది కావాల్సి వచ్చింది దేవునికి? లక్షల మంది కావాల్సి వచ్చిందా? ఆయన మాట విన్న వాళ్ళకే. జాగ్రత్త గమనించుకోండి. ఇశ్రాయేలు ప్రజలు ఇరవై లక్షల మంది బయలుదేరారు. అందులో నాలుగు లక్షలు ఆరు లక్షల మంది పెద్దవారు ఉన్నారన్నమాట. వాళ్ళందరూ చనిపోయారు. అవసరం లేదు, ఆరు లక్షల మంది చనిపోయారు, అవసరం లేదు దేవునికి. ఎంతమంది అందులో రక్షించబడ్డారంటే ఇద్దరే, యెహోషువ, కాలేబు, ఇద్దరే బ్రతికెళ్ళారు కనాను దేశం.
కాలేబు.
అంటే ఈ రోజున మన జీవితాల గురించి ఆలోచించండి. కొన్ని లక్షల కోట్ల మంది వెళ్ళిపోతున్నాం మందిరానికి. వాళ్ళ పరిస్థితి ఏంటో ఇప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు. అలాంటి వారి పరిస్థితి ఏంటో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఏ స్థితిలో ఉన్నామో గమనించుకోవాలి. ఏంటంటే ఇక్కడ మరొకసారి మనం ధ్యానం చేసుకోండి, అంటే మన క్రియలు ప్రతిదీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడంట. నాకు తెలుసు అంటున్నాడు. ఆయన నుంచి మనము తప్పించుకోలేము. ఒకవేళ పగలు చేసినా, అది రాత్రులు చేసినా పిల్లి పాలు తాగుతుందంట.
కుండలో తలకాయ పెట్టి నన్ను ఎవరు చూడలేదు అనుకుంటారంట. ఆ మా బాబు గారు పిల్లి పాలు తాగేసింది, ఇవాళ పాలు ఉండవని మనం ఏం దుడ్డు కర్ర తీసుకుని ఏం చేస్తాం? పడుపుచ్చుకుని దాపమని కొడతాం, అవునా కదా? కేర్ కేర్ అంటే పారిపోతుంది. అంటే పిల్లిలాగా మనం చేస్తే పైన దేవుడు చూస్తూ ఉన్నాడు. చీకటిలో చేసిన క్రియలు కూడా దేవుడికి తెలుసు. అవి మంచి అయినా చెడ్డైనా, మంచైనా చెడైనా దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకని ఇక్కడ అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు అంటున్నాడు. అంటే చల్లగానైనను లేవు, వెచ్చగానైనను నీవు లేవు అంటున్నాడు. ఏంటి చల్లగా? ఆత్మీయ భావాలు, ఆత్మీయ అర్థాలతో మాట్లాడాడండి ఇక్కడ యోహాను గారితో దేవుడు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. చల్లగా అంటే ఏంటంటే, ఇక్కడ చల్లగా అంటే మీరేమనుకుంటారంటే చల్లటి నీరులాగా ఏదైనా చల్లటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయేమో, చల్లటి క్రియలు ఏమైనా ఉన్నాయేమో అనుకుంటారేమో మీరు. ఏం కాదండి, ఇక్కడ ఆత్మీయ అర్థం ఏంటంటే, చాలా మంది ఈ లోకంలో యేసు ప్రభుని నిషేధిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు, దూషిస్తున్నారు. పోయిన వారం అదే కదా మనం మాట్లాడుకున్నాం. యేసుక్రీస్తుని దూషిస్తే పాప క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మని దూషిస్తే ఇహమందు అనగా ఈ లోకంలోనూ పరలోక రాజ్యంలో కూడా పాప క్షమాపణ లేదు అని చెప్తూ ఉన్నాడు. అయితే ఈ ఈ లోకంలో చాలా మంది ఎక్కువ శాతం యేసుక్రీస్తు వారిని ఏం చేస్తున్నారు? తిరస్కరిస్తున్నారు, పట్టించుకోవట్లేదు, దేవుడుగా అంగీకరించట్లేదు, దూషిస్తున్నారు, తిడుతూ ఉన్నారు. వారు ఎలాంటి వారంటే చల్లని స్థితిలో ఉన్నటువంటి వారు. సో మీకు అర్థం అవడానికి వాక్యంలో ఒక విషయాన్ని నేను మీకు చూపిస్తాను. చూడండి, లూకా సువార్త వాక్యము చూడండి. చల్లగా ఉన్నవారు ఎలాంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాను. చల్లగా ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాను చూడండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం చూడండి. ఇరవై మూడో అధ్యాయము చూడండి, ముప్పై మూడు ముప్పై నాలుగు వచ్చిన చూడు, సారీ ముప్పై ఐదు ముప్పై ఐదు చూడండి. చూడండి, చల్లగా ఉండే ప్రజలు చూడండి. ఇరవై మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ప్రజ ప్రజలు నిలువబడి చూచుచుండిరి.
ప్రజలు నిలువబడి చూచుచుండిరి, అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తను తాను రక్షించుకోనమని అపహసించిరి.
అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్ప క్రీస్తు అయిన తన్ను తాను రక్షించుకొనునని.
తమను తను తన్ను తాను రక్షించుకోమని అపహసించిరి. అంటే వేళాకోళం చేస్తున్నారు, హాస్యంగా మాట్లాడుకుంటున్నారు. అంటే వీరు ఎలాంటి వారంటే దేవుణ్ణి తిరస్కరిస్తున్నటువంటి వారు, దేవుణ్ణి తిరస్కరిస్తున్నటువంటి వారు. అంతటి సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకరించి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకోనమని ఆయనను అపహసించిరి. సైనికులు ఏం చేస్తున్నారు? అప అపహసిస్తున్నారంట. యూదుల రాజువైతే నీవు నీవు నిన్ను నీవు కాపాడుకో అని ఆ చూడండి ఇక్కడ అపహాసిస్తున్నారంట. వీళ్ళందరూ ఎలాంటి క్యారెక్టర్ కలిగినటువంటి వారు? ఆ మాటలన్నీ చదివితే మీకు స్పష్టంగా అర్థమవుతాయి. వీళ్ళందరూ ఎలాంటి వారంటే చల్లగా ఉన్నవారు, అంటే యేసు ప్రభువుని తిరస్కరిస్తున్నటువంటి వారు, అంటే యేసు ప్రభువుని అంగీకరించినటువంటి వారు. సో ఇలాంటి వారు వలన దేవునికి ఎలాంటి ప్రమాదం, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు అర్థమైందా మీకు? చల్లగా అంటే ఆత్మీయ అర్థం కలిగేటట్టుగా మాట్లాడుతున్నాడు ఇక్కడ. చల్లగా అంటే దేవునిని అంగీకరించినటువంటి వారు. ఎవరు ఎవరమ్మలో ఆ చల్లగా అంటే సువార్తను పూర్తిగా నిరాకరిస్తారు. వీళ్ళు ఏం చేస్తారమ్మా? సువార్తను పూర్తిగా నిరాకరిస్తారు, వాళ్ళకి ఇష్టం లేదంతే. కాబట్టి చల్లగా ఉండు అని చెప్తాడు. ఇక ఇంకొక మాట ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరొక మాట ఏం చెప్తున్నాడు? నీవు చల్లగానైనా వెచ్చగానైనాను లేవు, వెచ్చగానైనాను లేవు. అంటే వెచ్చగా అంటే వెచ్చగా అంటే ఇక్కడ వెచ్చగా అంటే క్రీస్తు కొరకు ప్రేమ, వాక్యం కొరకు సువార్తను ప్రకటించాలనే ఆసక్తి, తీవ్రమైనటువంటి ఆసక్తి కలిగి ఉండాలి. అంటే నిజమైనటువంటి విశ్వాసం ఏం చేస్తాడంటే క్రీస్తును గూర్చి ఇతరులకు తెలియపరచాలని ఒక తీవ్రమైనటువంటి ఆలోచన కలిగి ఉంటాడు. ఆత్మీయ ఆత్మీయ అర్థం అనేది నేను చెప్తున్నది ఆత్మీయ అర్థం. అంటే వెచ్చగానైనాను లేవు అంటున్నాడు. వెచ్చగా అంటే ఏంటంటే క్రీస్తును అంగీకరించి సువార్తను ప్రకటించాలని ఒక ఆసక్తి, ఒక ఆశయం, ఆ చాలా తీవ్రమైనటువంటి కోరిక ఇది. అలాంటి పనులు ఎవరు చేశారంటే ఆది అపోస్తలులు చేశారండి. అవునా కదా? ఎస్, యేసుక్రీస్తు వారు చేశారు. ఆ తర్వాత ఆది అపోస్తలులు చేశారు. ఏం చేశారంటే దేవుని యొక్క సువార్తని పౌలు గారితో సహా ప్రపంచానికి తెలియపరిచారండి. పన్నెండు మంది శిష్యులే. యేసుక్రీస్తు వారు పన్నెండు మంది శిష్యులకే వాక్యం నేర్పించాడు. కానీ అది ఎంతవరకు పోయింది? ప్రపంచం నలుమూలలకు వెళ్ళిపోయింది, నూట తొంభై దేశాలకు వెళ్ళిపోయింది సువార్త. ఈ రోజున కొన్ని కోట్ల మంది ప్రజలు యేసుక్రీస్తుని అవిశ్వసిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు వెచ్చగా ఉన్నారు. వీళ్ళు ఉంటే నువ్వు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవు. అంటే నీవు ఒకవేళ సువార్తను అంగీకరించకపోయినా పర్వాలేదు, చల్లగా ఉండు. లేదు యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను ప్రకటించి మరి వెచ్చగా నైనా నువ్వు లేవు, అలాగా లేవు, ఎలాగా లేవు అంటున్నాడు. సో అలాంటి ఒక ఉదాహరణ మనం చూస్తే అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో ఒక మాట చూద్దాం. చూడండి, వీళ్ళు ఆది అపోస్తులు అద్భుతమైనటువంటి ఒక మీకు ఒక చిన్న ఉదాహరణగా చూపిస్తున్నాను నేను. ఆధారాలు ఉండాలి కదా, సాక్ష్యాధారాలు ఎలా ఉందో చూద్దాం. యా అపోస్తుల కార్యము రెండో అధ్యాయం చూడండి, ఆఖరి మాటలు ఒకటో అధ్యాయమా, రెండో అధ్యాయం, ఒకటో అధ్యాయం, రెండు చూడండి, నలభై ఆరు వచ్చిన చూడండి, రెండు నలభై ఆరు. మరియు వారు ఏకమనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవునిని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను చేర్చుచుండెను. చూసారా, ఎవరంటే వీళ్ళు ఏం చేస్తున్నారో ప్రతిరోజు కూడా ఏం చేస్తున్నారు? దేవుని యొక్క సువార్తను ప్రకటించి అనేక మందిని రక్షిస్తూ ఉన్నారంట. ఇంటింటికి తిరుగుతున్నారంట, ఊరూరా తిరుగుతూ అనేక మందిని రక్షించి సంఘంగా చేర్చేస్తున్నారంట, వారిలో చేర్చేసుకుంటున్నారంట. వీళ్ళని ఏమన్నాడు ఇక్కడ యేసయ్య? వెచ్చగా వెచ్చగా నువ్వు నువ్వు వెచ్చగా ఉన్నావు అంటున్నాడు. వెచ్చగా ఉండు అన్నాడు. వెచ్చగా ఉండవు. వెచ్చగా ఉండడం అంటే దేవుని ప్రేమించి దేవుని యొక్క సువార్త కోసం అనేక మంది రక్షించగలిగే కలగాలని ఒక ఆశయం, ఉద్దేశం. అందుకని నీకు ఏమంటాడంటే నువ్వు వెచ్చగానైనాను చల్లగానైనాను వెచ్చగానైనాను లేవు, నువ్వు లేవు. దేవుణ్ణి నమ్మకపోయినా పర్వాలేదు, పోనీ నమ్మి నువ్వేమైనా దేవుని కొరకు జీవిస్తున్నావంటే అది లేదు, నువ్వు వెచ్చగాను కూడా లేవు. అర్థమైందా మీకు నేను చెప్తున్న మాటలు? నువ్వు నమ్మకపోయినా పర్వాలేదు, నమ్మి నువ్వు ఎలా ఉన్నా దేవుని కొరకు బ్రతకడం లేదు నువ్వు అని చెప్తూ ఏమంటున్నాడు ఆయన? అని చెప్తూ ఏమంటున్నాడు?
ఎలా ఉన్నామంటే ఇప్పుడు మనము నీ క్రియలు నేను ఎరుగుతున్నాను, చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. ఏమంటాడైనా? నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను ఉంటే మేలు అని చెప్తున్నాడు. నువ్వు దేవుని నమ్మ నమ్మకపోయినా మేలే, ఒకవేళ నువ్వు నమ్మి దేవుని కొరకు కష్టపడి అనేక ఆత్మలు దేవుని దగ్గరికి నడిపిస్తే మేలు అంటున్నాడు. కానీ మనం ఎలా ఉన్నామంట? దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నామంటే మనం ఎలా ఉన్నామంటే నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులువెచ్చగా ఉన్నావు. ఎలా ఉన్నామంట మనం? నులువెచ్చగా ఉన్నాము. ఈ మాటలండి మామూలు విషయాలు కాదు, జీవితాన్ని పిండేసే మాటలు. రోగం వస్తే, ఒక వ్యక్తికి రోగం వస్తే, క్యాన్సర్ వ్యాధి వచ్చిందనుకోండి, క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాడి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా మీకు? తెలుసా? క్యాన్సర్ వ్యాధి వచ్చిన వాడి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఏ క్షణం చచ్చిపోతాడో తెలియదు, సన్నగా అయిపోతాడు, జుట్టంతా రాలిపోద్ది. భయంకరమైనటువంటి కండలు తిరిగినటువంటి మనుషులు కూడా ఏమైపోతారు? బలహీనులు అయిపోతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి వాక్య విషయంలో. మామూలుగా రాయట్లేదు. నీ క్రియలన్నీ నాకు తెలుసు, నువ్వేం చేస్తున్నావు నాకు తెలుసు. ఉంటే చల్లగానైనా ఉండిన మేలు, లేదా వెచ్చగానైనా ఉండిన మేలు. కానీ నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? నులువెచ్చగా ఉన్నావు. అంటే గోడ మీద పిల్లిలాగా అనమాట. చాలా మంది రెండు పడవల మీద కాలు పెట్టకరా అంటారు పెద్దలు. ఒక సామెత ఉంది, ఒక సామెత ఏంటది? రెండు పడవల మీద కాలు పెట్టకు అంటే దాని అర్థం ఏంటంటే, నీవు రెండు రకాలుగా నీ జీవితాన్ని కొనసాగించలేవు. అర్థమైందమ్మా? ఇప్పుడు రెండు పడవల మీద ఎలా వేసారనుకో, ఒక పడవ అలా వెళ్తుంది, ఒక పడవ కుడికి వెళ్తుంది, ఒక పడవ ఎడమకు వెళ్తుంది. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? అప్పుడు ఏమవుతావు? మధ్యలో నీటిలో పడిపోతావు. పడిపోయిన తర్వాత బ్రతుకుతావా నువ్వు? చచ్చిపోతావు. అది గమనించుకో. ఒక పడవ మీద ప్రయాణించి, ఒకటే గమ్యం, ఒకటే దారి. I am the way, the truth and the life. నేనే సత్యము, జీవము, మార్గం అన్నట్టు. ఒకటే మార్గము, క్రీస్తు మార్గం ప్రియులారా. అందుకనే పెద్దలు చక్కటి సామెతలు ఉంటాయి, చాలా విలువైనటువంటివి. రెండు పడవల మీద కాలు వేయొద్దు అంటాడు. అందుకని మనం ఎలా ఉన్నామంట? ఇటు చల్లగాను లేము, అటు వెచ్చగాను లేము. కానీ ఎలా ఉన్నాయంట మన జీవితాలు? నులువెచ్చగా ఉన్నాయంట. నులువెచ్చగా.
ఆలోచించండి ప్రియులారా. కాదంటారేమో ఎవరైనా తీసుకురండి, మనం చూద్దాం వాక్య ప్రకారంగా మన జీవితాలు compare to the word of God, compare to the word of God. మన జీవితాన్ని మరి ఆ వాక్యంతో పోల్చినప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోవాలి. తుయతైర సంఘానికి ఏ ఏ సంఘానికి రాస్తున్నాడు ఇది? ఏ సంఘానికి రాస్తున్నాడు అన్నాను అమ్మా?
లవదీకలు లవదీకలు
ఏ సంఘానికి రాస్తూ ఉన్నాడు అని చెప్పాం మనం?
లవదీకల
లవొదికయ సంఘం. ఏ సంఘం?
లవ
లవొదికయలో ఉన్న సంఘపు విశ్వాసుల యొక్క జీవిత చరిత్ర గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మన జీవితాలు కూడా అలానే ఉన్నాయి. నులివెచ్చగా ఉన్నామంట, నులివెచ్చగా ఉన్నామంట. నులివెచ్చగా అంటే అంటే నులివెచ్చ అంటే ఏంటి? అది కాదు ఇది కాదు, అది కాదు ఇది కాదు.
చల్లగా ఉండదు.
అంటే దేవుణ్ణి విసర్జించట్లేదు, అలాగని దేవుని యొక్క వాక్య ప్రకారం కూడా మన జీవితాలు లేవు. కానీ ఎలా ఉన్నాయి? మధ్య రకాన్ని ఉన్నాయంట. మధ్య రకాన్ని ఉన్నాయంట. ఎలా ఉన్నాయి? మధ్య రకానంట. అంటే సువార్తను అంగీకరించే మనసు లేదు, వింటున్నాం కానీ అంగీకరించే మనసు లేదు, అలాగని యేసుక్రీస్తు అంటే విరుద్ధ భావం కూడా లేదు. యేసు ప్రభు అన్న ఇష్టమే, వాక్యం అన్న ఇష్టమే, అలాగని వాక్యాన్ని విసర్జించట్లేదు, అలాగని అలాగని విరుద్ధ భావం కూడా మనపై మనకి లేదు. మా యేసు ప్రభువే, మేము మందిరానికి వెళ్తాం అని చెప్పుకుంటూ ఉంటారు. అవునా కదా? చాలా మంది నువ్వెవరయ్యా అంటే ఈరోజు నా క్రైస్తవుడని నేను అంటారు. ఎవరంటారు? క్రైస్తవుడని నేను అని చెప్తారు చక్కగా. కానీ ఆ మనుషులు ఎలా ఉన్నాడు? చల్లగానైనాను లేడు, వెచ్చగానైనా లేడు, నిలువెచ్చగా ఉన్నాడు. అంటే మన యొక్క క్రియలను బట్టి యేసయ్య మాట్లాడుతున్న సందర్భంలో ఇక్కడ వ్రాయిచున్నాడు. కాబట్టి ఇలాంటి వారిని, నిలువెచ్చగా ఉన్నటువంటి వారిని ఏం చేస్తాడన్నాడు? తన నోటి నుంచి ఉమ్మి వేస్తాడంట. ఉమ్మి వేయడం అంటే ఏంటంటే ఆ ఊసి అవతల పడేస్తానని అర్థం. ఏంటది? ఊసి అవతల పడేస్తానని అర్థం. ఇప్పుడు మన భక్తి భావ జీవితాల గురించి మనం ఆలోచించుకోండి. మనిషి జీవితాన్ని మార్చడం మానేసి ఏం చేస్తారంటే సంఘాల్లో రకరకాల క్రియలు, భోజన పదార్థాలు, ఇంటింటికి ప్రార్థనలు, ఇంటింటికి తిరగడం. ఎవరు కావాలండి ఇంటింటికి తిరగడం? దేవుడిని కాపుదల లేడా? నా బిడ్డలు ఎక్కడో ఉంటున్నారు, నేను వెళ్ళి ప్రార్థన చేస్తానా వాళ్ళకి?
నేను ఇక్కడి నుంచే ప్రార్థన చేస్తున్నాను కదా, వాళ్ళు క్షేమంగా లేరా? దేవుని కాపుదల వారి పైన లేదా? మీ పిల్లలు బడికి వెళ్తున్నారు, మీరు పనిలోకి వెళ్తున్నారు, అక్కల పిల్లలు చక్కటి వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నారు. వారు వెళ్ళే రోజు అక్క ఆ వెంకట్రావు గారు వెళ్ళి ఏమైనా చేస్తున్నారు? వాళ్ళకి కేవలం ప్రార్థన చేస్తున్నారు. ఎవరు రమ్మన్నారు? ఇంటింటికి తిరిగి ఏం చేస్తున్నారు వాళ్ళు? అక్కడ ఇంటింటికి తిరిగి రొట్టె విరుస్తున్నారు, సంఘంలో చేరుస్తున్నారు. చేర్చినోడి ఇంటికి ఏం పని నీకు? రక్షణ లేనోడి ఇంటికి వెళ్ళాలి. ఈ రకరకాల క్రియలు, బైబిల్లో లేనటువంటి క్రియలు. మీరు ఎవరు భయపడకండి, వాక్యానికి మాత్రమే భయపడండి. ఏ మనిషి వచ్చినా చేర్చుకోవద్దు. దేవునికి విరుద్ధంగా పనిచేసి ఏ సేవకుడు వచ్చినా మనం చేర్చిన అవసరం లేదు, భయపడ అవసరం లేదు. మనుషులకు భయపడ అవసరం లేదు, దేవునికి మాత్రమే భయపడాలి. ఎందుకంటే అనేక మంది అబద్ధ బోధకులు వస్తారని చెప్పేశాడు ఆయనే. గ్రహించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. మాట్లాడొచ్చు, తప్పులేదు, కానీ వాళ్ళ క్రియలకు లోబడద్దు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మన యొక్క స్థితిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మనము నులివెచ్చగా ఉన్నాం కాబట్టి నేను నేను ఉమ్మి వేస్తున్నాను అంటే తీసివేస్తున్నాను, నాకు అవసరం లేదు అని చెప్తున్నాడు. దానికి అర్థం ఏంటంటే రెండో తిమోతికి రాసిన పత్రిక ఇప్పుడు మీకు అర్థమవుతుంది చాలా స్పష్టంగా. రెండో తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, రెండో తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం.
పైకి భక్తి గల వారి వలె ఉండి
ఆ ఇదిగో చూసారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు.
దాని శక్తిని ఆశ్రయించిన వారు
చూసారు, పైకి ఏంటంటే వీళ్ళందరూ మనందరం ఏంటి, ఆ పైకి వీళ్ళందరూ కూడా భక్తి పరులే, అందరూ భక్తి పరులాగానే ఉంటారండి.
పైకి
కానీ మన క్రియలు ఎవరు చూస్తూ ఉన్నారు?
దేవుడు చూస్తాడు.
ఎవరు చూస్తున్నారు?
దేవుడు చూస్తాడు.
దేవుడు చూస్తున్నారు. నమ్మిన వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎస్, ఒకవేళ ప్రజల చూస్తూ ఉన్నారని పెద్ద విశ్వాసిగా నువ్వు నటిస్తున్నావేమో. చాలా మంది అంటారు, వాడి పైకి ఎలాగుందంటే భక్తి పరులుగా గుడికి వచ్చేస్తున్నాడు, తెల్ల బట్టలు వేసుకుని, అసలు వాడి గురించి మీకు తెలుసా అంటారు. ఆవిడ ఉంది చూసారా, ఆదివారం చక్కగా బట్టలు తెల్ల బట్టలు కట్టుకు వచ్చేస్తుంది, గుళ్ళో ముందు ఉంటది, ఆవిడ ఆవిడ గురించి తెలుసా మీకు అంటారు. అవునా కదా? ప్రజలే చెప్పేస్తారు, ప్రజలే చెప్పేస్తారు మన భక్తి భావాలు. అందుకని ప్రజల మధ్యన మన జీవితము నిజమైన క్రైస్తవుడు ఇలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని లేదంటే పైకి భక్తి పరుల్లా ఉండి లోపల క్రూరమైనటువంటి పనులు, దేవునికి విరుద్ధమైనటువంటి పనులు చేస్తే దేవుడు అంగీకరించడు. అంతే. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు. మీపై నాకున్న ప్రేమను బట్టి జరగబోతున్నటువంటి భయానకమైన పరిస్థితులు మీకు ముందే చెప్పేస్తున్నాను. నమ్మిన వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి.
ఇదిగో ఇలా జరగబోతుంది కాబట్టి మీరు ముందుగానే మీరు తెలుసుకోవాలి. రేపు పొద్దున మా పాస్టర్ గారు ఇలాంటి విషయాలు చెప్పలేదని దేవుని దగ్గర మీరు అనడానికి వీల్లేదు. ఎందుకంటే మీపై నాకున్న ప్రేమ, నాకు తెలిసినటువంటి జ్ఞానం, నాకు నేర్పినటువంటి దేవుడు నాకు నేర్పినటువంటి జ్ఞానము మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. మీరు కూడా నాకులాగా జాగ్రత్తగా ఉండండి. వింటాం కదమ్మా, అందరూ వింటారు, నడుచుకోవాలి. వినడం కాదు, నడుచుకోవడం. దేవుడు అదే కోరుకుంటున్నాడు.